ఇగో నిన్న, ఇగో నిన్న కాదే, కాదే. చాలే, చాలే.
అందరూ అంటే
ఇగో.
అయిపోయి.
ఇగో, ఇవాళ కుంకుమ పూజ ఉండే, కుంకుమ పూజ ఉంటే మేము ఏమనుకున్నామంటే రాత్రి, రేపు పొద్దున మైదా అయిపోయిందా? అయిపోయిందా?
మీకు ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టాలా? ఏం కాదా?
అద్దద్దు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఏం కాదా?
అద్దద్దు.
దాన దాన చెప్పేయు.
ఇగో ఇవాళ కుంకుమ పూజ ఉండే, అయితే మేము నిన్న ఏమనుకున్నామంటే రేపు పొద్దున, రేపు కుంకుమ పూజ ఉంది కదా, అయితే అందరం మైదాకు పెట్టుకుందామని అన్నాము. అయితే ఇగో ఈ మాత స్వామి అమ్ముతుండే, ఆ మాత అయిపోయినాయట ఈ భవానీ దగ్గర మైదా కోళ్ళు. ఇవాళ కుంకుమ పూజ ఉండే, అయితే ఆడ మాత దగ్గర అన్ని కుంకుమ పూజకు జాకెట్ ముక్క, మైదాకు, బొట్టు సీసా, కాటుక, గాజులు ఇవన్నీ ఇచ్చిర్రు. ఇక రాత్రి పెట్టుకోలేమని ఇప్పుడు పెట్టుకుంటున్నాం. ఇవి పెట్టిన ఆయన వీడియో కోసం మళ్ళా పెడుతున్నా, వీడియో కోసం మళ్ళా పెడుతున్నా.
యాక్షన్.
ఎర్రగైతే పోయిగా, ఎర్రగైతే పోయిగా.
ఇది 5 నిమిషాలకు
ఎర్ర, మత్తు ఎర్రగైంది. అందుకే బాబాయ్ మంచోడు దొరికిండు. ఓ రగ్గన్నే, ఓ రగ్గన్నే.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
కట్ చేయి. బాబు. ఇగో 5 నిమిషాల కోననే చిటికనే ఎర్రగైతుంది. ఇగో ఈ భవానీది మత్తు ఎర్రగైంది. లగ్గం కాకనే ముందు ఇట్లనే అవుతుందా? కాకపోతే, కాకపోతే.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏ బాబాయ్ మంచోడు దొరికిండు, గట్లంటావేమి? ఏ బాబాయ్ మంచోడు దొరికిండు, గట్లంటావేమి? ఇగో మైదాకు ఎర్రగైతే మంచి మొగుడు దొరుకుతారు అని అంటారు. ఇదేం పోయి గిట్ల అంటుంది. అంటే బాబాయ్ మంచోడు కాదా? బాబాయ్ మంచోడు కాదా?
మేము మంచోడే.
ఆ?